ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అల్లు అర్జున్ ట్రెండ్ కావటానికి, ట్రెండ్ లోకి రావటానికి ఆయన ఏం చేయాల్సిన పని లేదు ఇప్పుడు. ఆయన పేరు ఆటోమేటిక్గా ట్రెండింగ్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు లోకేష్ కనకరాజ్ అండ్ అనిరుద్ ప్రాజెక్టుతో యమాగా ట్రెండ్ అవుతున్నారు ఐకాన్ స్టార్. ఇంతకీ విశేషం ఏంటి? లోకేష్ అండ్ అట్లీ ఏ విషయంలో పోటీ పడుతున్నారు? రండి చూద్దాం.
సినిమా ప్రారంభోత్సవానికి ముందే ఇన్స్టా రీల్స్తో రికార్డు సృష్టించేసింది A A twenty three project. Lokesh Kanagaraj సినిమాను అనౌన్స్ చేస్తూ ఓ థీమ్ మ్యూజిక్ని వదిలారు. ఇప్పుడది సోషల్ మీడియాలో యమాగా ట్రెండ్ అవుతోంది. మూడున్నర లక్షలకు పైగా రీల్స్ క్రియేట్ అయ్యాయి ఆ మ్యూజిక్ మీద. ఐకాన్ స్టార్ కొట్టే బీట్ ఆ మాత్రం రికార్డ్స్ క్రియేట్ చేయకపోతే ఎలా అనే ఫీలింగ్ కనిపిస్తోంది అనిరుద్ధ్లో. ఐకాన్ స్టార్ని లోకేష్ కనగరాజ్ ఎలా చూపిస్తారో అనే ఆసక్తి మాత్రం పాన్ ఇండియా రేంజ్లో కనిపిస్తోంది. ప్రాజెక్టు మీద, పాయింట్ మీద లోకేష్ కున్న కాన్ఫిడెన్స్కి ఫిదా అవుతోంది Allu army. A A twenty three theme release అయిన పదమూడు రోజుల్లోనే ఈ రేంజ్ వైరల్ కావడమే అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ అంటున్నారు క్రిటిక్స్. అటు అల్లు అర్జున్ అట్లీ సినిమా కూడా మరోవైపు వైరల్ అవుతోంది. అల్లు అర్జున్తో తెరకెక్కిస్తోన్న సినిమా కోసం నెవర్ బిఫోర్ విషయాలను నేర్చుకుంటున్నట్లు తెలిపారు అట్లీ. ఓవైపు కొత్త విషయాలను నేర్చుకుంటూ వాటిని తెరకెక్కిస్తూ ఆడియన్స్కి the best experience ఇవ్వడానికి రేయింబవళ్లు కష్టపడుతున్నామని ఆయన చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. అట్లీ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. సైంటిఫిక్ ఫిక్షన్ జానర్లో తెరకెక్కుతోంది. పుష్ప సీక్వెల్ తర్వాత అల్లు అర్జున్ చేస్తోన్న సినిమా కావడంతో సర్వత్రా ఇంట్రెస్ట్ ఉంది. అటు నార్త్లో జవాన్తో ప్రూవ్ చేసుకున్న అట్లీ ఇప్పుడు ఐకాన్ స్టార్తో చేస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి గ్లోబల్ ఆడియన్స్ ఇంట్రెస్ట్ కూడా గట్టిగా కనిపిస్తోంది.